నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం మూడంచెల భద్రతా వలయంలో ఈవీఎంల పరిరక్షణ జరుగుతుందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు నోవా కాలేజీలో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరించారు. 1000 మంది బీఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్ మరియు సిఆర్పిఎఫ్ సిబ్బంది భద్రతా వలయాల మధ్య ఈవీఎంలు భద్రంగా ఉంటాయని ఆయన అన్నారు. ఇబ్రహీంపట్నం నోవా కాలేజీలో స్ట్రాంగ్ రూములలో ఈవీఎంలు అభ్యర్థులను చూపించిన అనంతరం అభ్యర్థుల సమక్షంలో స్ట్రాంగ్ రూములకు మీనా సబార్వాల్ ఐఏఎస్ సీల్ వేశారు. ఇప్పటి వరకు విజయవాడ ఈస్టు, వెస్టు, సెంట్రల్ మరియు మైలవరం నియోజకవర్గాల్లోని ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచి ఉంచినట్లు ఆయన అన్నారు. ఈరోజు సాయంత్రంలోపు జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు నియోజకవర్గాల ఈవీఎంలు కూడా తరలించే ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా ఆయన చెప్పారు. మరింత సమాచారాన్ని ఆయన మాటల్లోనే వినిపించే ప్రయత్నం 3R news చేస్తోంది.
ఇక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర జూపూడి దగ్గర ఉన్న permanent strong rooms, counting halls for PC 12 Vijayawada దగ్గర ఉన్నాం.
ఇప్పుడు ఆడియో వీడియో పెట్టలే ఇంకా నువ్వు రెడీ రెడీ అన్నా.
Nova campus and Nimra campus, ఈ రెండు క్యాంపస్లు కలిపి మొత్తం 7
అసలు ఎంత పని
ఆడియో
సెగ్మెంట్స్కి
చేసావు లక్ష్మి.
బాక్స్లో ఉంది.
సంబంధించిన 7 కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి స్ట్రాంగ్ రూమ్స్ ఇక్కడ ఉన్నాయి.
నన్ను ఏం చేస్తాను లక్ష్మి?
మొత్తం 27 స్ట్రాంగ్ రూమ్స్ అండ్
ఆయన వెళ్ళిపోద్ది ఆడియో మాకు.
నాకు కేక్ కావాలి నాకు.
4 బిల్డింగ్స్, 2 3 క్యాంపస్ల కింద అనేటువంటిది ఉంది.
ఫోన్లో
అంతా కూడా అంటే పేరుకి 3 క్యాంపస్లు కానీ అంతా కూడా ఒకే 1 కిలోమీటర్ రేడియస్లోనే అనేటువంటిది. ఇప్పటికే 4 నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎంస్, వీవీప్యాట్స్ సీలింగ్ ప్రక్రియ పూర్తయింది. విజయవాడకి సంబంధించిన central, Vijayawada west, Vijayawada east and Mylavaram, ఈ 4 కూడా సీలింగ్ ప్రక్రియ అబ్జర్వర్ సమక్షంలో మరియు క్యాండిడేట్ సమక్షంలో కంప్లీట్ చేస్తున్నాము. మిగిలిన 3 అంటే వాటి యొక్క రిసెప్షన్ తిరువూరుది తిరువూరులోన, జగ్గయ్యపేట జగ్గయ్యపేటలోన, నందిగామ నందిగామలో జరిగింది కాబట్టి ఆ రిసెప్షన్ అయిపోయాక ఆ మెటీరియల్ అంతా కూడా వాళ్ళు క్లోజ్డ్ వ్యాన్లో విత్ సెక్యూరిటీతో ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు.
నీ చెయ్యి కెమెరా ముందుకే ఉంది. నీ ముఖం నీకే
ఒక 1 అవర్లో ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఎవరు?
ఆ వచ్చిన తర్వాత ప్రాపర్గా మళ్ళీ స్ట్రాంగ్ రూమ్స్లో వాటిని ప్లేస్ చేసి బై 1:30 ఆ టైంలో అనేటువంటి మిగిలిన 3 కూడా అనేటువంటి సీలింగ్ ప్రక్రియ అబ్జర్వర్ సమక్షంలో అనేటువంటి చేయడం జరుగుతుంది. క్యాండిడేట్స్ కూడా ఆ విధంగా కన్వే చేస్తున్నారు. సో ఇక్కడ మేము సీల్ వేయడంతో పాటుగా క్యాండిడేట్స్ ఎవరైనా వస్తే క్యాండిడేట్స్ కూడా వాళ్ళ యొక్క సీల్ అనేటువంటి దానిపైన వేసుకోవచ్చు అని కొంతమంది క్యాండిడేట్స్ కూడా చేసుకుంటున్నారు. ఏదైతే ఈసీఐ చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా పూర్తిగా వెంటిలేటర్స్ కానీ విండోస్ కానీ అన్నీ కూడా ప్రాపర్గా అనేటువంటి సీల్ చేశాం. సింగిల్ డోర్ ఉండేటట్టుగా, డబల్ లాక్స్ ఉండేటట్టుగా చూసుకున్నాము. సో ఒక లాక్ అనేది కలెక్టర్ రిప్రజెంటేటివ్ దగ్గర ఉంటుంది, ఇంకొక లాక్ ఆ ఆర్ఓ దగ్గర అనేటువంటి ఉంటుంది. సో దానికి సీసీటీవీ అనేటువంటిది ఉంది. మొత్తం బిల్డింగ్ మొత్తానికి సీసీటీవీస్ అన్నీ కూడా చూడడానికి ఒక మానిటర్ అనేటువంటిది పెట్టుకున్నాము, కంట్రోల్ రూమ్. సో ఆ క్యాండిడేట్స్ ఎవరైనా ఒకవేళ రావాలనుకున్నట్లయితే కూడా అక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా ఆ మానిటర్లో ప్రాసెస్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేటువంటిది ఉదయం నుండి గత 2-3 రోజుల నుండి ఏమైనా ఒకవేళ అక్కడ జరిగిన యాక్టివిటీస్ని కూడా రికార్డెడ్గా చూడాలనుకుని కూడా చూసుకోవచ్చు.
మన
వాళ్ళకు కూడా పర్మిషన్ అనేది ఉంటుంది, వాళ్ళకు కూడా పాస్ ఇవ్వడం జరుగుతుంది. మీకు తెలిసిందే, ఫస్ట్ టైర్లో సిఏపిఎఫ్ అంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ అనేటువంటిది ఉంటుంది, వాళ్ళ కంట్రోల్లోకి ఇప్పుడు వెళ్తుంది ఎంటైర్ బిల్డింగ్.
అది అసలు కింద పడిపోయి దెబ్బ తగిలింది కదా ఆ రోజు హనుమంతుడు అది మాస్టర్ అది ఆయన ముందు
తర్వాత స్టేట్ పోలీస్ అనేటువంటిది రెండో సెకండ్ టైర్గా ఉంటుంది.
సో దానికి తగ్గట్టుగా మొత్తం బ్యారికేడింగ్ కూడా అనేటువంటి చేసుకున్నాము. ఒక్కొక్క తహసీల్దార్ ఒక ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ని ప్రతి రోజుకి ఇద్దరిని చొప్పున వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రాసెస్ అంతా చూసుకొని సంతకం చేసి అంతా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు అనుకుని చెప్పేసి అన్నట్టుగా సర్టిఫై చేయాల్సిన విధంగా ప్రతి రిటర్నింగ్ అధికారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రెగ్యులర్గా అనేటువంటి వారు కూడా విజిట్ చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. సో ఇదంతా కూడా ఆల్ బిల్డింగ్స్ అనేటువంటి కూడా సో వాటర్ లీకేజ్ అనేటువంటి ఎటువంటిది కూడా లేదు. సో ఫైర్ అనేటువంటి దానికి కూడా మొత్తం కంట్రోల్ అంతా బయట పెట్టి దాన్ని తీసివేస్తున్నాం కాబట్టి సో ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్కి స్కోపే లేదు. Then normal any ఫైర్కి సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ మెజర్స్ అన్ని రకాల మెజర్స్ అనేటువంటి తీసుకొని స్ట్రాంగ్ రూమ్స్లో అనేటువంటి భద్రపరుచున్నాం. సో ప్రాపర్ మెటీరియల్, ఈవీఎంస్తో పాటుగా ఈవీఎం పేపర్స్ అన్నీ చక్కగా పెట్టుకున్నాం. మెటీరియల్స్ కూడా అనేటువంటిది ఇక్కడే పక్కనే అనేటువంటిది ఉంది. ఇక్కడే కౌంటింగ్ హాల్ కూడా ప్రిపరేషన్ అవుతుంది కాబట్టి రేపటి నుండి 2-3 రోజుల్లో ఆ కౌంటింగ్ హాల్ ప్రిపరేషన్ కూడా అనేటువంటి కంప్లీట్ అనేటువంటి చేస్తాము. సో ఇది ఇంతవరకు స్ట్రాంగ్ రూమ్కి సంబంధించినటువంటి సో పర్సంటేజ్ కూడా ఆల్మోస్ట్ ఒక 80% వరకు అనేటువంటి ఉన్న 80.11. I think exact figures అనేటువంటి ఒక 1 అవర్లో అనేటువంటి ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఎన్కోర్లో ఆ రెస్పెక్టివ్ ఆర్ఓలు వాళ్ళు ఎంటర్ చేసి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. ఆ ఫిగర్స్ చేసిన దాని ప్రకారంగా మేము ఇవ్వగలుగుతాం. సో జగ్గయ్యపేట ఎప్పటిలాగా 90% క్రాస్ అయ్యి ఉంది. వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఎప్పటిలాగే కొంచెం తక్కువ ఈ 66.5%తో అనేటువంటి మిగిలినవన్నీ కూడా ఇన్ బిట్వీన్ 70 ప్లస్లో మిగిలిన సిటీలో ఉన్న రెండు, ఒక 85 ప్లస్లో అనేటువంటివి మనకి Mylavaram and Tiruvuru and Jaggayyapeta. So then 90కి దగ్గరలో అనేటువంటిది మనకి జగ్గయ్యపేట అండ్ నందిగామ అండ్ మైలవరం అండ్ తిరువూరు అనేవి 85 to 87 మధ్యలో అనేటువంటి జరుగుతుంది. So that's the percentage. Actual percentage కూడా మేము ఇప్పుడు సిఓ గారికి సబ్మిట్ చేస్తాం. అది అయినాక అనేటువంటి మీడియాకు కూడా ఖచ్చితంగా దాన్ని కమ్యూనికేట్ చేస్తాం. పొలిటికల్ పార్టీస్ కూడా అడుగుతూ వాళ్ళకి కూడా కమ్యూనికేట్ చేస్తాం. Thank you.
పక్కన.